వెస్టేజ్లో 400కి పైగా ప్రోడక్ట్స్ అనేటివి ఉన్నాయన్నమాట. అన్నీ న్యాచురల్ ప్రోడక్ట్స్. ఈ ప్రోడక్ట్స్ గురించి ప్రతి ఒక్కటి నేను వీడియోస్ రూపంగా ఒక్కొక్క వీడియో తీసి మీ అందరితో షేర్ చేస్తాను. ఎందుకంటే ఇది క్లియర్గా తెలియకుండానే బిజినెస్లో చాలామంది డ్రాప్ అవుతున్నారు. దాంతోపాటు విత్తనం వేయగానే మొలక అనేది రాదు కాబట్టి విత్తనం వేసిన తర్వాత 6 నెలల తర్వాత పంట అనేది వస్తుంది. అందుకోసం ఓపికతో మీరు ఉండగలిగితే ఈ బిజినెస్ అనేది స్టార్ట్ చేయండి, లేకపోతే బిజినెస్ అనేది స్టార్ట్ చేయొద్దు. అలాగే మీరు ఏదైతే పని చేస్తున్నారో ఆ పని చేసుకుంటూనే ఈ బిజినెస్ అనేది చాలా అంటే చాలా హ్యాపీగా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మన ఇంటికి ఎవరైనా వచ్చారు అనుకోండి, ఈ ప్రోడక్ట్ గురించి మీరు షేర్ చేశారు అంటే మీరు బిజినెస్ చేస్తున్నట్టే. అందుకోసమైనా బిజినెస్ అనేది అర్థం చేసుకొని బిజినెస్ అవకాశాన్ని అయితే తీసుకోండి. ఇది మీ అందరికీ అర్థమైందో లేదో కానీ నెట్వర్క్ మార్కెటింగ్ అనేది ఎప్పటికైనా చాలా మంచి బిజినెస్ అనమాట. ఫ్యూచర్లో నెట్వర్క్ ఎవరికైతే ఎక్కువగా ఉంటుందో వాళ్ళు మాత్రమే ఇన్కమ్ అనేది ఎక్కువ తీసుకోవడం జరుగుతుంది. అలాగే మనం ఏ పని చేసినా కూడా 3 తరాల ఇన్కమ్ వచ్చే బిజినెస్ అనేది ఏదీ లేదనమాట. అందుకోసమైనా మీరు బిజినెస్ అనేది స్టార్ట్ చేయండి. అలాగే ప్రోడక్ట్ గురించి కూడా ఒక్కొక్కటిగా ప్రతి ఒక్కటి నేను మీ అందరితో షేర్ చేస్తాను. ఇప్పుడు మనం ఇంట్లో క్రిమికీటకాలు లాంటివి పోవాలని చెప్పేసి మనం ఈ ప్రోడక్ట్ అనేది వాడడం జరుగుతుంది. అయితే మన వెస్టేజ్ ప్రోడక్ట్ ఏంటి అంటే అల్ట్రా స్క్రబ్. ఇది ఎలా పనిచేస్తుంది, ఇది ఎలా పనిచేస్తుంది అనేది మీ అందరితో నేను షేర్ చేస్తాను, చూస్తూ ఉండండి. అలాగే వీడియోస్ రూపంగా ఇలా షేర్ చేయడం వల్ల ఏంటి అంటే తెలియని వాళ్ళు అవగాహన తీసుకొని బిజినెస్ స్టార్ట్ చేస్తారు అనేది నా ఆలోచన. ఒకవేళ మీరు స్టార్ట్ చేయకుండా ఇంట్లో వరకు ప్రోడక్ట్ వాడుకోవాలి అనుకున్న వాళ్ళైనా నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే ఈ బిజినెస్ స్టార్ట్ చేసి మా పిల్లలకు ఒక మంచి ఇన్కమ్ రావాలి, మేము మంచి పొజిషన్లో ఉండాలి అనుకున్న వాళ్ళు కూడా బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. ప్రోడక్ట్ చాలా బాగుంది, కంపెనీ అనేది చాలా జెన్యున్గా ఉంది. అలాగే కంపెనీ 21 ఇయర్స్ కంప్లీట్ చేసుకుంది కాబట్టి ప్రతి ఒక్కరూ బిజినెస్ అవకాశాన్ని తీసుకుంటారని అనుకుంటున్నాను. మన వెస్టేజ్ ప్రోడక్ట్ అనేది ఇంత బాగా పనిచేస్తుంది అనమాట. క్రిమికీటకాలాంటివి ఇంత బాగా పోతాయి. దాంతోపాటు మీరు రెగ్యులర్గా వాడే ప్రోడక్ట్ అనేది ఎలా పనిచేస్తుంది, మన వెస్టేజ్లో ఉన్న ప్రోడక్ట్ ఎలా పనిచేస్తుందో చూడండి మీరే. Thank you. Next వీడియోలో మీట్ అవుతాం. బాయ్.